చూడు ఒకసారి.
పార్టీ ఆఫీస్ కాదు ఎమ్మెల్యే ఆఫీస్.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం.
కొంచెం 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 వస్తున్నా, కొంచెం ఒక్క నిమిషం ఆగాలి ఆగాలి. మేము
వాయవస్య దేవోవస్య పిత ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణి. హరి ఓం హరి ఓం అగ్నాయాహి వీతయే.
ప్రజలు ఓట్లు వేయకుండా ఒక దౌర్జన్యపూరిత వాతావరణంలో ఎన్నికల్లో గెలిచి రాష్ట్రంలో ప్రజలంతా మా వైపే ఉండారని చెప్పి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పగటి కళ్ళలు కన్నాడు. ఈరోజు రాష్ట్రంలో రెండు అంకెలు, అది కూడా రెండు ఒకట్లకు చేరుకున్నాడు. ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయింది. కడపకొస్తే కడపలో ఎక్కడ చూసినా భూ కబ్జాలు, దౌర్జన్యాలు, చుట్టుపక్కల కొండలను కొరికి తిని ప్రజల రక్తాన్ని పీల్చి సర్వనాశనం చేసినారు గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, ఆయన కుటుంబ సభ్యులు. ఈ వారం రోజులుగా మార్పు చూస్తూ ఉండారు. అన్ని విభాగాలతో కూడా సమీక్షలు చేశారు ఎమ్మెల్యే గారు. ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా, అరాచకానికి ఆస్కారం లేకుండా పరిపాలన ఇవ్వాలనేదే మా ఆలోచన, మా ఉద్దేశం. అదేవిధంగా మొన్న జరిగిన సమీక్షలో కూడా ఆర్డీఓ గారు ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చినారు. ప్రభుత్వ భూములు అన్నీ కూడా సర్వే చేసి ఈ కడపలో పనిచేసిన సర్వేయర్లు కాకుండా వేరే ప్రాంతాల నుంచి సర్వేయర్లు నియమించి పక్షపాతం లేకుండా ప్రభుత్వ భూములన్నీ కూడా సర్వే చేసి కాపాడి దానికి ఫెన్సింగ్ వేసి ప్రభుత్వ భూమి అని చెప్పి బోర్డులు పెట్టమని చెప్పి కోరడము, తక్షణమే ఆర్డీఓ గారు కూడా ప్రొసీడింగ్ ఇవ్వడం కూడా చూసాం. రెండో విషయానికి వస్తే నగరంలో ఉన్న అత్యవసర సర్వీసులు, ముఖ్యంగా తాగునీరు మీద సమీక్ష చేశాం. గత పాలకులు డిప్యూటీ ముఖ్యమంత్రి జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉండి కడపకు నీళ్ళు ఇవ్వలేని దుస్థితికి దిగజారిపోయినారు. నాకు జిల్లా ఉన్నతాధికారి నిన్న మాట్లాడుతున్నాడు, పేరు చెప్పకుండా. అసలు గత సంవత్సరంగా అభివృద్ధి మీద సమీక్ష చేసిన మనిషి లేడు కడపలో. మొట్టమొదటిసారి మీరు సమీక్ష చేశారు. ఈ విధంగా సమీక్ష చేసి మాకు అభయం ధైర్యం ఇస్తే అధికారులమంతా ప్రభుత్వ విధానాలకు, ప్రభుత్వ ప్రాధాన్యతకు మేమంతా కూడా ముందుకు తీసుకుపోయి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు చేసి మేము ముందుకు తీసుకుపోతాం, మాకు సపోర్ట్ చేయండి మీలాగా అని చెప్పి ఉన్నతాధికారులు చెప్తూ ఉన్నారు. ఇటువంటి కడపను ఇటువంటి దీనస్థితికి దిగజార్చినారు వీళ్ళు. రాష్ట్రంలో కడప అంటే ఒక భయానక వాతావరణం, ఒక మాఫియా రాజ్యం. జిల్లా ఎస్పీ గారికి కూడా విన్నవించినాం, ఎక్కడా కూడా గాంజాయి అనేది ఉండకూడదు, స్మగ్లర్స్ ఉండకూడదు, రౌడీలు ఉండకూడదు. యథేచ్ఛగా గత ఐదు సంవత్సరాల్లో ఈ ఎమ్మెల్యే ఆయన కుటుంబ సభ్యుల అండదండలతో ఇటువంటి అరాచకాలు చేశారు. ఎంత పెద్దవాడైనా ఉపేక్షిద్దని చెప్పి జిల్లా ఎస్పీని కోరినాం. చట్టపరంగా శిక్షించాల్సిందే, ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాల్సిందే. అది మహాభారతంలో శ్రీకృష్ణుడు చెప్పాడు, అది తప్పదు. ఈ సిస్టంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాల్సిందే. తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి, నగర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం.
నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ వచ్చి ఇక్కడ చెప్పొచ్చు. ఇక్కడ ఆఫీస్ స్టాఫ్ తీసుకొని వాటిని మా దగ్గరికి పంపించడం జరుగుతుంది. వాటి సమస్యల స- పరిష్కారం కోసం పనిచేయడం జరుగుతుంది. అలాగనే ఇక్కడే కాదు, కడప నియోజకవర్గంలో నాలుగు ప్రాంతాలలో పన్నె పన్నెండు పదమూడు డివిజన్లకు గాను ఒక ఆఫీసు ఎమ్మెల్యే ఆఫీస్ ఓపెన్ చేసేసి అక్కడికక్కడకు అంటే ఇక్కడున్న నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో చాలా దూరం రాకుండా అక్కడికక్కడే వాళ్ళ సమస్యలు వచ్చి పెట్టుకుంటే ఒక డాష్ బోర్డ్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి సమస్యలను దాంట్లో తీసుకొని దాని మీద కూలంకషంగా చెక్ చేసి వాటి సమస్యల పరిష్కార దిశగా పనిచేయడం జరుగుతుంది. అలాగనే ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవుతా ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాక మనము ఎప్పుడెప్పుడు అందుబాటులో ఉంటాము, ఏ ఏ ఏరియాలో అందుబాటులో ఉంటాము దాని మీద కూడా స్కెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క ప్రజా సమస్యల మీద పనిచేయడం జరుగుతుంది. వాటి పరిష్కార దిశగా ముందుకు పోవడం జరుగుతుంది. అలాగనే మేము మేనిఫెస్టోలో భాగంగా మహిళా దర్బార్ అనేది చెప్పడం జరిగింది. దాన్ని కూడా అతి త్వరలో ప్లానింగ్ చేసుకొని ఏ డివిజన్లో ఎప్పుడు మహిళా దర్బార్ ఉంటుందనే దాని మీద కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసి ముందుకు పోవడం జరుగుతుంది. చాలామంది వస్తున్నారు. ఈ పెన్షన్లు కానీ వాళ్ళ సమస్యల గురించి కానీ ఇవి అవన్నీ కూడా తీర్చడానికి మేము సా ముందులో ముందు వరుసలో ఉన్నాము. సాయశక్తులో దాని మీద ప పని చేస్తామని ఆల్రెడీ మా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినాము. అలాగనే కొంచెం ఈసారి అసెంబ్లీ సమావేశాలు అయిపోగానే ఒక ప్లానింగ్ ప్రకారం వచ్చేసి ఆ విధంగా కూడా ప్రజల దగ్గరకు కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగనే మేము అందుబాటులో లేనప్పుడు ఆఫీస్లోకి వచ్చి వాళ్ళ సమస్యలు వాళ్ళ అర్జీలు ఇచ్చుకుంటే ఇక్కడి నుంచి తీసుకొని కంప్లీట్గా మేము కూడా ఈ నాలుగు ఆఫీసుల పైన ఒక ఒక మెయిన్ ఆఫీస్ పెట్టేసి అక్కడి నుంచి మేము పని చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను, మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ ఆఫీస్లో అయినా ఇవ్వచ్చు, డైరెక్ట్గా వచ్చేసి మా ఆఫీస్లో అయినా ఇవ్వచ్చు. అన్నీ ఒకటే డాష్ బోర్డులోకి వెళ్ళి అన్ని సమస్యల పరిష్కారానికి ఒకటేసారి దాన్ని చెక్ చేసుకొని పని చేయడం జరుగుతుంది. అందరం చాలా కష్టపడి పని చేద్దాము. మీరు కూడా మాకు సహకరిస్తే కడప నియోజకవర్గ అభివృద్ధి కోసము ఈ ఐదు సంవత్సరాలు పనిచేసి కడపలో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చే దిశగా పనిచేస్తామని తెలియజేస్తున్నాను.